మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. 365 రోజులు కాస్త దాటిపోయింది. సంవత్సరం అవుతుంది. సంవత్సరం అయిన తర్వాత ప్రజలలో తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ఏ దిక్కు చూసినా దిక్కులన్నీ బిక్కెట్టెళ్ళేలా ప్రజలందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏ వర్గం కూడా తెలంగాణలో సంతోషంగా లేదు. ఏ వర్గం కూడా శాంతింపజేసే పరిస్థితుల్లో నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి చూస్తాం, రైతులు ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి చూస్తాం, కార్మికులు ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి చూస్తాం. దాంతోపాటు అనేక వర్గాలు, రాజకీయ వర్గాలు కూడా అసమ్మతి వ్యక్తం చేసిన పరిస్థితి చూస్తాం. సొంత పార్టీకి సంబంధించిన వ్యక్తులే ఏంది అంటే ఆగ్రహాన్ని వ్యక్తం చేశాయి. ఏ వర్గం కూడా శాంతియుతంగా లేని పరిస్థితి చూస్తాం. అన్ని వర్గాలు కూడా ఆగ్రహ ఆవేశాలతో ఉన్న పరిస్థితి చూస్తాం. ఇలాంటి పరిస్థితులలో ఈరోజు ఏంది, కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత తీసుకురావడంతో, కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత రావడంతోనే ఆ పార్టీ సహించలేక విపక్ష పార్టీల మీద ఒక కుట్ర చేసిందని. ఆ కుట్ర కాస్త ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయి వైట్ అయి రెడ్ అవుతుందో అని పోకిరి సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, ఆ డైలాగు రివర్స్ అయిపోయింది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఇక్కడ ఒక వార్త ఉంటుంది చూడు. దివాలా కోరు ఎత్తుగడ, బీఆర్ఎస్ను బదనాం చేయబోయి కాంగ్రెస్ సర్కార్ బొక్కబోర్ల జామిట్ కథ మొత్తం అడ్డం తిరిగింది. ఏమైంది? కేసీఆర్ పాలనలో రాష్ట్రం దివాలా తీసిందంటూ చాటింపు, వ్యాపారాలు పెట్టుబడిదారులకు రాష్ట్రంపైన సడలిన నమ్మకం, ఏడాదిలో 30,000 కోట్లకు పైగా తెలంగాణకు నష్టం, భవిష్యత్తు అగమ్య గోచరమేనని కాంగ్రెస్ సీనియర్ల ఆందోళన. బీఆర్ఎస్ హయాంలో ఏటా 14,000 కోట్లు పెరిగిన ఆదాయం, ఏడాది కాంగ్రెస్ పాలనలో 16,000 కోట్ల వరకు కూడా తగ్గుదల అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం వల్ల, ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న వికృత చేష్టల వల్ల, ఒక ప్రణాళికాబద్ధమైన నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల, ఒక అనాలోచితమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏడాది కాలంలో 30,000 కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. ఇది తెలంగాణ ప్రతి బిడ్డకు, ప్రతి ప్రజలందరూ కూడా నష్టపోయిన పరిస్థితి కనబడతాను. రాష్ట్రం దివాలా తీసిందని స్వయంగా ముఖ్యమంత్రి పేర్కొనడం రాక్షస ఆనందానికి ప్రతీక. రాష్ట్ర ప్రగతిని, అభివృద్ధిని కాంక్షించే ఏ ప్రభుత్వమైనా ఇంత బాధ్యతారాహిత్యంగా ఉండకూడదు. దీర్ఘకాలిక ప్రయోజనాల దృష్ట్యా రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులను దృష్టిలో పెట్టుకొని రాష్ట్రం బాగుండాలనే చెప్పాలి. లేదంటే రాష్ట్ర పరపతి దెబ్బతింటుంది, పెట్టుబడిదారులకు నమ్మకం పోతుంది. నిరుడు మే నెలలో మాజీ సీఎం కేసీఆర్ చేసిన వ్యాఖ్యలవి ఇప్పుడు అవే నిజమయ్యాయి. స్వయంగా ప్రభుత్వమే అంగీకరించిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు మనకు అప్పున్నా సప్పున్నా ఎట్లున్నా మన తెలంగాణ రాష్ట్రం బాగున్నది, ఇక్కడ అన్ని వనరులని అద్భుతంగా ఉందని చెప్పాల్సిన ముఖ్యమంత్రి గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో మా తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైపోయింది, ఇక్కడ పెట్టుబడులు రావట్లేదు, పరిశ్రమలు రావట్లేదు, అనేక రకాలుగా ఇబ్బందులు ఉన్నాయి, ఇక్కడ కార్మికులు దొరకట్లేదు, నీటి వనరులు అన్ని రకాలుగా ఇబ్బందులు అవుతున్నాయని చెప్పే పరిస్థితి ఏర్పడింది. అంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా ఒకసారి ఆలోచించాలి, తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించాలి, మన యొక్క భవిష్యత్తును మనం మార్చుకుందామా, లేకపోతే భవిష్యత్తుకు సంబంధించి పూర్తి స్థాయిలో అగమ్య గోచరంగా మార్చుకుందామా? ఇదెక్కడి పాలన అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు అడగరా? 30,000 కోట్ల రూపాయల నష్టమండి తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తీసుకునే అడగోలు నిర్ణయాల వల్ల, హైడ్రా వల్ల కావచ్చు, మూసీ వల్ల కావచ్చు, ఇతరత్ర నిర్ణయాల వల్ల పూర్తి స్థాయిలో రాష్ట్రానికి సంబంధించిన ఖజానా 30,000 కోట్ల రూపాయలు నష్టం వచ్చిందండి తెలంగాణకు. ఇంతకంటే దారుణం ఏముంటుందని? బీఆర్ఎస్ హయాంలో 14,000 కోట్లకు పెరిగిన ఆదాయం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 16,000 కోట్లకు సంబంధించి నష్టంగా వాటిల్లుతున్నది. 16,000 కోట్ల రూపాయలకు తగ్గిపోయింది. అంటే ఒక రాష్ట్రాన్ని ప్రణాళికబద్ధంగా తీర్చిదిద్దే ఆలోచనలో ప్రభుత్వం ఉండాలి. కానీ ఈ ప్రణాళికబద్ధమైన ఆలోచన లేకుండా ఇష్టానుసారంగా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేస్తే ఏం జరుగుతుంది ఈ తెలంగాణలో? తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. అంటే ఒక రాష్ట్రాన్ని ఉరుకుల పరుగులు పెట్టించాల్సింది పోయి ఒక రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో నష్టాల పాలు చేస్తే ఇది ఎక్కడి న్యాయం అని మనం అడగకూడదా? ఇది ఎక్కడిది అని మనం మాట్లాడకూడదా? ఇంతకంటే దారుణమైన విషయం ఇంకొకటి ఉంటుందా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం వల్ల 30,000 కోట్ల రూపాయల నష్టం వచ్చింది తెలంగాణకు. బీఆర్ఎస్ హయాంలో ఇదే తెలంగాణలో దాదాపుగా 14,000 కోట్ల రూపాయలకు సంబంధించి ఏటా లాభాలు వస్తే, ఈరోజు కాంగ్రెస్ హయాంలో దాదాపుగా 16,000 కోట్ల రూపాయలకు సంబంధించిన తగ్గుదల అయింది. అంటే ఏం జరుగుతుంది? ఇంతకంటే ఘోరం ఇంకే ఉంటుంది తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇంతకంటే దారుణం ఇంకే ఉంటుంది అంటున్నా. రాష్ట్రం మొత్తం అప్పుల పాలు చేసి దివాలా పాలు చేస్తున్నది కదా కాంగ్రెస్ పార్టీ. ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దారుణం ఇంకేముంటుంది? ఇక ఇంకొక అంశాన్ని పోదాం, మన ముఖ్యమంత్రి గారికి సంబంధించి.